బుధవారం, బేస్తవారం, శుక్రవారం, శనివారం, నాలుగో రోజే ఈనేసింది అనమాట. కెస్ వస్తామన్నమాట నడుస్తూ ఉంటే. అప్పుడప్పుడు నడిస్తేనే బాగుండనమాట. ఒరే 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 అప్పుడే ఒరే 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 అప్పుడే ఆటలాడుతుంది, ఎగిరెగిరి దూకుతుంది అప్పుడే. సో ఇది వచ్చి మాయిసత్త అనమాట. సో ఇది కుక్కలు అనేది తినకూడదు అనమాట. I think ప్రస్తుతానికైతే మాయిసత్త అనేది వేసేసింది అనమాట. సో వేడి నీళ్ళతో మొత్తం ఒళ్ళంతా కడగతున్నాం ఆవుకైతే. సో ప్రస్తుతానికి ఆడదూడ అంటే బాగుంది అనిపించింది. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఈరోజు పొద్దు పొద్దున్నే వ్లాగ్ అనేది స్టార్ట్ చేయను అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే 4:20 అవుతుంది. ఒకసారి టైం కూడా చూసేద్దాం, ఇదిగోండి. సో టైం అయితే 4:20 అవుతుంది. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేసాం అనమాట. సో ప్రస్తుతానికైతే మనం ఆవునైతే పట్టుకొచ్చినాం కదా. సో మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఒక ఆవునైతే పట్టుకొచ్చినాం మనం కొత్తగా. వాళ్ళైతే ఒక 10-15 రోజుల్లో ఈనేస్తుందని చెప్పారు. సో ప్రస్తుతానికి ఇప్పుడు 2 గంటల నుంచి అయితే ఆల్రెడీ 1:30 లేచేసినాం అనమాట, నిద్ర రాలేదు. సో అప్పటి నుంచి అయితే ఆవు కొద్దిగా నాకు తెలిసి ఈరోజు డెలివరీ అయిపోతుంది అనిపిస్తుంది ఆవు అయితే. సో అది కొద్దిగా నొప్పులు వస్తాయి దానికి. సో లేచి ఆ సైడ్ ఈ సైడ్ తిరుగుతా ఉందన్నమాట ఆవు అయితే. ప్రస్తుతానికి ఈడే కడిగాను మన ఇంటికాడైతే. సో ఇప్పుడు టైం అయితే 4:20 అవుతుంది. సో దానివల్ల కాలేదన్నమాట, తొలుసు రావు కదా. సో ఒకసారి అది చాలా ఇబ్బంది పడుతుంది. నాకు తెలిసి ఈరోజు ఈనేస్తుంది అనిపిస్తూ ఉంది. ఎట్నో చూద్దాం ఒకసారి ఈరోజు ఈనేస్తుందా ఏమో తెలియదు మొత్తానికైతే. సో ప్రస్తుతానికైతే అమ్మ గుడ్లో పెడతామన్నమాట. సో ఇంకా తెల్లారితో కరువు పనికి పోవాల్సి ఉండాలి కాబట్టి, సో అందువల్ల ఇప్పుడే ఎంత లేచినాం కాబట్టి సో తెల్లారి తెల్లారి పొద్దునే గుడ్లు అనేది ఉతికేస్తుంది. సో ఒకసారి చూపిస్తాను మీకు ఆవును కూడా. సో నాకు తెలిసి దానికి నొప్పులు వస్తున్నాయి. సో అందువల్ల అయితే అది లేచి ఆ లాస్ట్కి లాస్ట్కి తిరుగుతుందన్నమాట. కొద్దిగా కసువు కూడా వేసినాం, తినలేదు, కొద్ది కొద్దిగా తింటా ఉంది కానీ ఎక్కువ తినలేదన్నమాట. చూద్దాం ఒకవేళ ఈరోజు ఏమైనా డెలివరీ అయిపోతుందా ఏమో తెలియదు, చూద్దాం ఒకసారి. మీకైతే ఆవునైతే చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే అమ్మ అయితే గుడ్లు ఉతుకుతా ఉంది. సో మనమైతే ప్రస్తుతానికి ఇంకా ఆవునైతే ఇదిగోండి ఇక్కడ కట్టేసాను అనమాట. కొద్దిగా ఇంకా తెల్లారలేదు, ఇప్పుడే 4:20 అవుతుంది కాబట్టి. సో చూద్దాం ఈరోజు ఏమైనా ఈనేస్తుందేమో తెలియదు. చూడండి ఒకసారి, చాలా ఇబ్బంది పడుతుంది అనమాట ఆవు అయితే. తెలియదు, నాకు తెలిసి ఈరోజే ఈనేస్తుంది అనిపిస్తుంది. సో మనం చూద్దాం ఒకవేళ తొలుసురావు కదా, సో కొద్దిగా ఇబ్బంది పడుతుంది అనమాట. రెండో ఈత ఆవు అయితే కొంచెం ఫ్రీగా అయిపోయి ఉంటుంది. సో తొలుసురావు కదా, సో కొద్దిగా ఇబ్బంది పడుతుంది. చూద్దాం ఒకసారి, ఒకవేళ ఈరోజు అయిపోతుందా ఏమో చూద్దాం ఒకసారి. వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి, మీకు చూపిస్తాను అనమాట ఏం జరిగేది అనేది. చూద్దాం ఒకసారి. చూడండి ఒకసారి, చాలా ఇబ్బంది పడుతుంది. ఎట్టు దేవుడి దయలో ఫ్రీగా అయిపోతే బాగుండు అనిపిస్తుంది.
ఆయన ఏం చెప్పినాడు, నాకు తెలిసి కరెక్ట్గా ఒక 10 రోజులు ఈనేస్తుంది అన్నాడు. 10 రోజుల లోపలే కూడా ఈనేస్తుంది అన్నాడు ఆయన. ప్రస్తుతానికైతే ఆవు అయితే పడుకునేసింది అనమాట. సో కన్ఫామ్గా ఉంది అయితే డెలివరీ అయ్యేది కన్ఫామ్ ఉంది. ప్రస్తుతానికైతే పడుకునేసింది. ఇదిగోండి, ప్రస్తుతానికైతే పడుకునేసింది అనమాట. సో కన్ఫామ్గా ఇంకా డెలివరీ అయిపోవచ్చు. ఏం దూడేస్తుందో ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి. తొలుసూరావు కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాం అనమాట. సో రెండో ఈత మూడో ఈత అయితే కొంచెం ఫ్రీగా అయిపోయి ఉంటుంది. సో తులసిరావు కాబట్టి సో కొద్దిగా ఇబ్బంది పడుతుంది. సో ఫైనలీ మొత్తానికైతే ఆవు అయితే ఈనేసింది అనమాట దూడనైతే. సో మనం పట్టుకొచ్చింది ఆవునైతే బుధవారం అనమాట. సో బుధవారం, బేస్తవారం, శుక్రవారం, శనివారం నాలుగో రోజే ఈనేసింది అనమాట. సో ప్రస్తుతానికైతే మగదూడనైతే ఈనింది. సో చూపిస్తాను చూడండి ఒకసారి మీకైతే. ఎందుకోండి, ప్రస్తుతానికైతే దూడ అయితే బాగానే ఉందన్నమాట. సో పాలు తాగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అయిందనమాట ఈనేసి అయితే. సో ప్రస్తుతానికైతే దూడ అయితే పాలు తాగుతుంది. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో అసలు నేను 10-15 రోజులు పడుతుంది అన్నారు ఈనేయడానికి. సో నేను ఇంత తొందరగా ఈనేస్తుంది అనుకోలేదన్నమాట. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. ప్రస్తుతానికైతే ఏదో ఒక దూడ నార్మల్గా ఫ్రీగా అయిపోయింది, ఏ ఇబ్బంది లేకుండా. సో ఇంకా కొద్దిగా ఆవునైతే ఉడికి నీళ్ళతో కడగాలన్నమాట. సో ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి కడేసి ఆవును కొద్దిగా ఈరోజు బాగా చూసుకోవాలా మేతకైతే వేసి అయితే. సో వీడియోలో అయితే కంటిన్యూ ఉండి మొత్తం చూపిస్తాను ఏం ప్రాసెస్ అనేది. సో ప్రస్తుతానికి ఆడదూడ అంటే బాగుండి అనిపించింది. సో ఏదో దేవుడిచ్చింది తీసుకోవాలి కాబట్టి పర్లేదు, ఏదైనా నార్మల్గా అయిపోయింది అనమాట. సో ఇంకా కాసేపు పాలైతే తాగుతుంది, తాగనిచ్చి కొద్దిగా వేరే దగ్గర కట్టేసి అయితే కాసేపు ఇంకా కొద్దిగా ఎండరానిచ్చి ఉడికి నీళ్ళు కాంగబెట్టి అయితే కడగాల ఆవునైతే. సో ప్రస్తుతానికైతే చూడండి అప్పుడే పాలు కూడా తాగుతున్నాడు అనమాట. ఒక ఈనేసి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముక్కాలు గంట అవుతుంది. సో అప్పుడే పాలు కూడా తాగుతున్నాడు అనమాట. చూడండి మనోడు అట్టే స్ట్రాంగ్గా నిలబడుకొని అయితే అప్పుడే పాలు తాగుతున్నాడు హీరో. అసలు చూడండి దూడ అయితే దూడ ఈయన ఒక 1 అవర్ అయింది అంతే, 1 అవర్ 1.5 అవర్ అవుతుంది. సో ఎంత యాక్టివ్గా పాలు తాగేసి అయితే తిరుగుతుంది చూడండి ఒకసారి దూడ అయితే. సో ఇదిలాగైతే మన మనుషులైతే లేయగలుగుతారా? లేయలేరనమాట. చూడండి పాపం దూడ అయితే 1.5 అవర్ అవుతుంది, అప్పుడే జమ్మ కన్నా పరిగెత్తా ఆటలాడుతుంది అనమాట. దూడ అయితే ఫ్రీగా యాక్టివ్గా ఉండేది దూడ అయితే. ఒరే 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 అప్పుడే ఒరే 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 అప్పుడే ఆటలాడుతుంది, ఎగిరెగిరి దూకుతుంది అప్పుడే. దా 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 దా.
చూడండి ఎంత యాక్టివ్గా ఎగిరి దూకుతా ఉంది అప్పుడే దూడ అయితే. సో ఇంకా తినింది. సో ఇంకా దానికి వేడి నీళ్ళు కాంగబెట్టిపోయాలి కాబట్టి సో బింది అవన్నీ ఎత్తుకొస్తాను అనమాట అమ్మ అయితే. సో లైట్గా ఎండ కూడా వస్తుంది. సో అది కొద్దిగా మాయ చెత్త వేయాలి కదా, సో అది వేసేస్తే సో ఇక్కడ నుంచి తీసి ఇటు సైడ్ అయితే కడేసి దానికి బాగా ఉడికి నీళ్ళతో స్నానం చేయాలన్నమాట. సో ఇంకా మాయ చెత్త అనేది వేయలేదు. సో అది వేసినాకైతే మార్చి కడేస్తే ఫ్రీగా ఉంటుంది, అక్కడైతే స్నానం చేస్తాం.
అయ్యో
ఎగిరి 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 అలసిపోయింది, పాలు తాగే కొద్దీ మత్తి ఎక్కిపోయింది.
పోలారం ఆవు ఈనేసింది అంటున్నాను, ఈనింది మొన్న జబ్బుకాయలు ఏం చూడండి కోట చూడండి.
అప్పుడే చెప్పేసినారా ఇంకే.
నీళ్ళు వచ్చినప్పుడు అదంతా మన శామిని గిమ్మిని వేస్తారు, చెత్త గిత్త రాలుతుంది పోసేసి.
ప్రస్తుతానికైతే మాయ చెత్త అనేది వేసేసింది అనమాట. సో వేడి నీళ్ళతో మొత్తం ఒళ్ళంతా కడుతున్నాం ఆవుకైతే. సో మామూలుగా డెలివరీ అయింది కదా, సో మామూలుగా వేడి నీళ్ళతో అయితే కడుతున్నాం అనమాట. సో మొత్తం బురద బురద అంతా అయిపోయింది, పేడ అంతా అయిపోయింది కాలుకంతా. సో అందువల్ల వేడి నీళ్ళతో అయితే కడుతున్నాం అనమాట.
ఆండాయిలు ఉండే ఉడికి నీళ్ళు అవి ఎత్తుకొని ఆ బకెట్లో మంచి నీళ్ళు కొన్ని ఎత్తుకొని వచ్చారు. పోతాం నడుము
చూడండి అట్ట పాలు గుద్దు గుద్దు తాగుతుంది అప్పుడే.
నడుము పోయాలి.
ప్రస్తుతానికైతే ఇక్కడ శ్యామకళ వచ్చినాం అనమాట. సో ఇది వచ్చి మాయి చెత్త అనమాట. సో ఇది కుక్కలు అనేది తినకూడదు అనమాట, అది తింటే పాలు ఇవ్వదనేసి అంటారు. సో అందుకోసం దీన్ని ఏమన్నా పైన చెట్లు కట్టేయాలన్నమాట. సో ప్రస్తుతానికి ఇదిగోండి ఈ చెట్లు అయితే కడే అంటున్నారు, ఆల్రెడీ ఇక్కడ కడే ఉన్నారు అనమాట. సో ఈ చెట్టుకైతే కట్టేయాల. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇది ఎక్కడైనా అనమాట చెట్టుకైతే. సో పెద్ద హైటే కానీ సో కుక్కలకి ఎక్కువ అనమాట. మెయిన్గా కుక్కలకి తినకూడదు అనమాట. సో కుక్కలు అనేవి తినేస్తే పాలు అనేది ఇవ్వదనమాట. సో అందుకోసం అలాగా చెట్ల పైన కడేస్తారు. సో మీ ఏరియాలో మాయ చెత్త అనేది ఏం చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి, మేము కూడా తెలుసుకుంటాం అనమాట. మా ఏరియాలో అయితే అలాగా పైన కడేస్తారు చెట్లకైతే, కుక్కలు తినకుండా కుక్కలకు దొరకకుండా. సో ఇంక ప్రస్తుతానికి అయితే ఇంటికి వెళ్ళిపోదాం. ఇదంతా ఒకప్పుడు ఇదంతా మా తోటలే అనమాట ఒకప్పుడు. సో ఈ సైడ్ అంతా సో అప్పుడు మా తాతోళ్ళు చనిపోయినాక అప్పుడు అమ్మేసినారనమాట. ప్రస్తుతానికి ఈ సైడ్ వచ్చి నేనైతే చాలా ఏండ్లు అయిపోయిందనమాట, కామన్గా రాననమాట మామూలుగా. సో ఇంక ఇప్పుడు కొద్దిగా ఆవును పట్టుకున్నాం కాబట్టి కొద్దిగా పని వచ్చింది కాబట్టి, పని పడింది కాబట్టి ఇప్పుడైతే అట్లా తిరుగుతున్నాం. సో ప్రస్తుతానికైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం. గెస్ వస్తానమాట నడుస్తూ ఉంటే, అప్పుడప్పుడు నడిస్తేనే బాగుందనమాట. బైక్లలో తిరిగి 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 నడుస్తూ ఉంటే గ్యాస్ వచ్చేస్తుంది.
ఇంకా ఇంతవరకు టిఫిన్ కూడా తినలేదనమాట. ప్రస్తుతానికి టైం ఏమో ఎంత అవుతుందో తెలియదు, 8, 9 అవుతుంది అనమాట. ప్రస్తుతానికి మా ఏరియాలో చూడండి మామిడికాయలు ఎట్లా ఉన్నాయో. సో మొత్తం బెంగళూరు చెట్లు అనమాట, ఇవన్నీ బెంగళూరు కాయలు అనమాట. బాగానే కాసున్నాయి ప్రస్తుతానికైతే బాగానే కాసున్నాయి అనమాట. సో ఇటు రేట్లు ఎట్లా పోతాయో తెలియదు. సో ప్రస్తుతానికైతే కాయ అయితే బాగానే సైజు వచ్చింది. చూద్దాం ఇటు రేట్లు ఎట్లా పోతాయో తెలియదు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు టైం 1:30 అవుతుంది. సో కాసేపు అక్కడ మన పాత ఇంటికాడ కడేసాం అనమాట. ఆవుని బాగా స్నానం చేసి అయితే కాసేపు పడేసాం, దూడని ఆవుని అక్కడ కడేసాం అనమాట. సో కాసేపు అక్కడ కూర్చొని చూసుకోవాలన్నమాట. ఎందుకంటే అక్కడ దూడని మనం కట్టేసి వచ్చేసినాం అనుకో, సో ఈ కుక్కలు ఉన్నాయన్నమాట, పోయి కొరికేస్తాయి. సో అలా చాలా దూడని అయితే కొరికేసాయి అనమాట మా ఏరియాలో కుక్కలు అయితే, ఇది కుక్కలు ఉంటాయి కదా, సో అవి. సో అందుకోసం అక్కడే ఉన్నాం కాసేపు. ప్రస్తుతానికి అమ్మ ఆడే ఉంది, నేనైతే కొద్దిగా అన్నం తినేసి భోంచేసి వెళ్దాం అనేసి వచ్చినాను అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా అన్నం తినేసి అయితే పోవాలి, మళ్ళీ ఆడ కాసేపు ఉండాలా. సో ప్రస్తుతానికి ఈరోజు ఆవుని అక్కడ వదిలేదు అనమాట, ఎందుకంటే మేయదనమాట ఈరోజు అది. ఎందుకంటే ఈరోజు దూడని ఈనింది కాబట్టి మేయదనమాట. రేపటి నుంచి అంటే తోలుకొని పోవాలి అట్లా ఏదైనా మేసేదానికైతే. సో ప్రస్తుతానికి ఇంకా వంట అయితే అమ్మ చేసి పెట్టేసి వచ్చిందనమాట. సో ఇదిగోండి, సో పప్పు సాంబార్ చేసిందనమాట. సో మామిడికాయ పప్పు అనమాట అన్నం అయితే. సో ప్రస్తుతానికైతే ఇంకా తినేసి అయితే బయలుదేరేసి పోవాలి పాత ఇంటి కాడికైతే. వీలైతే మీకు పాత ఇల్లు కూడా చూపిస్తాను అనమాట. సో మా అవ్వ ఇల్లు అనమాట అది. ఫస్ట్ మా ఆడే ఉండింది, సో ఆ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాం అనమాట. మీకు వీలైతే పాత ఇల్లు కూడా చూపిస్తాను మీకు. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు పాత ఇంటికాడికి అయితే వచ్చినాం అనమాట. సో ప్రస్తుతానికి దూడ అయితే పడుకుంది, కాసేపు పాలు తాగింది, పడుకునేసింది. సో ఆవు అయితే ప్రస్తుతానికి ఉందన్నమాట, నిలబడుకొని మేస్తా ఉంది. సో ప్రస్తుతానికైతే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు అయితే సో మన అవ్వల ఇల్లు అనమాట, ఇది మన పాత ఇల్లు. సో ప్రస్తుతానికి ఇక్కడే అనమాట అప్పుడు నేను మనం ఇక్కడైతే. సో ఇక్కడ కొత్త ఇల్లు కట్టుకున్నాక ఆడికి వెళ్ళిపోయినాం అనమాట. సో ఈ ఇల్లు కూడా మనదే అనమాట. సో ఇక్కడ వచ్చి ప్లాన్ చేస్తున్నాం ప్రస్తుతానికి ఆవుకి కొట్టం అనేది వేద్దాం అనేసి అయితే ప్లాన్ చేస్తున్నాం అనమాట ఇక్కడే. సో ప్రస్తుతానికి ఇల్లు కూడా మీకు చూపిస్తాను ఎలా ఉందనేది ప్లేస్ అంతా. సో ప్రస్తుతానికి ఇదనమాట ఇల్లు అయితే. సో ఇది వచ్చి ఈ వీధి అనమాట. సో ప్రస్తుతానికి ఇల్లు అనేది ఇదే అనమాట మన ఆవుది. సో ఇక్కడ పెద్ద కాన చెట్టు అయితే ఉందన్నమాట, మొత్తం నీడగా ఉంటుంది. సో ఏడైతే సీతాఫలం చెట్టు ఒకటి అయితే ఉందన్నమాట. సో అలాగే ఏడొచ్చి దానం చెట్టు కూడా ఒకటి ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చి ఒక టేక్ చెట్టు. సో అలాగే ఇక్కడ వచ్చి ఒక టెంకాయ చెట్టు అనమాట ఇదైతే. సో ప్రస్తుతానికి ఇల్లు అయితే ఇదే అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ ఎవరు లేదు కాబట్టి సో అందువల్ల కొద్దిగా చెత్త చెత్తగా అయితే ఉంది ఇల్లు అయితే. సో ప్రస్తుతానికి ఇంకా క్లీన్ అయిపోతుంది అనమాట నీట్గా. సో ప్రస్తుతానికి ఇదే మెయిన్ దాల్బందరం అనమాట.
సో ప్రస్తుతానికి ఇంట్లోకి వెళ్తే ఏం లేదు సామాన్లు అయితే. ఒకే రూమ్ అనమాట. సో మొత్తం ఒకే హాల్ అనమాట ఇదైతే. సో అప్పుడు ఈ ఇంట్లోనే ఉన్నాం అనమాట, నేను, అవ్వ, అమ్మ అనేది. సో ఈ ఇంట్లోనే ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికి ఇంకేం లేవు. నిన్న కసువు మోపులు అయితే తెచ్చినాం ఆవుకి, పచ్చి కసువు. సో ఇక్కడ వేసి పెట్టినాం అనమాట. సో ఇక్కడ వచ్చి ఏదో 4 సామాన్లు అయితే ఉన్నాయి. సో ఏదో 4 సామాన్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చి శనగ తీగలు అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది మోల్డింగ్ కూడా చెక్కులు చెక్కులుగా ఊడిపోతుంది అనమాట. సో ప్రస్తుతానికైతే దీంట్లో ఏదో లైట్గా వచ్చి అమ్మ క్లీన్ చేసి పెట్టేసి పోతూ ఉంటుంది అప్పుడప్పుడైతే. సో ఇదే అనమాట మన పాతిల్లు అనేది. సో అలాగే ఇదంతా సో అక్కడ దాకా అనమాట ప్లేస్, అక్కడ నుంచి సో ఈ తొట్టికి నేరుగా ఈ నుంచి ఇట్లా ఇదంతా మన ప్లేస్ అనమాట. బాత్రూమ్ ఉంది, అంతా చెట్లు మొలిచిపోయినాయి అనమాట ఇదంతా. సో అన్నీ క్లీన్ చేయించాలా. ప్రస్తుతానికైతే ఇక్కడికి ఎక్కువ రోజులు వచ్చేది లేదనమాట. సో ఇంక ఇవంతా నీట్గా క్లీన్ చేయించాలి, ఎందుకంటే ఇంకా ఆవుని కట్టేసుకోవాలంటే సో నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. ప్రస్తుతానికి ఇదే అనమాట మన పాత ఇల్లు. సో చిన్న హోమ్ టూర్ అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే 7:30 అవుతుంది నైటు. సో ప్రస్తుతానికి స్నానం అయితే చేసాను అనమాట. సో అమ్మ అయితే కొద్దిగా రేపు ఆడ ఫంక్షన్ ఉందన్నమాట, కర్మంతరాలు. అయితే ఈరోజు వీడియో అయితే చూశారు కదా. సో దూడ అనేది ఈనిందనమాట మన ఆవు అయితే. సో అసలు అనుకోలేదు ఈనేస్తుంది అయితే అనుకోలేదు అనమాట. వాళ్ళైతే దళారులతో వెళ్ళాం కదా మనం, లాస్ట్ వీడియోలో మీరు చూశారు కదా. సో ఆ దళారులతో వెళ్ళాం కదా. సో వాళ్ళు ఏం చెప్పారంటే ఒక 10 రోజులు 15 రోజుల్లో 10-15 రోజుల్లో ఈనేయవచ్చు అనేసి అని చెప్పినారనమాట. సో నాకు కూడా అట్నే అనిపించింది, ఒక 10 రోజులు 15 రోజుల్లో ఈనేయవచ్చు అనేసి అనుకున్నాను నేను కూడా. సో అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అసలు ఊహించలేదు ఈనేస్తుంది అనేసి. నేనైతే ఖచ్చితంగా ఒక వారం పైన 10 రోజులు పడుతుంది అనుకున్నాను. ప్రస్తుతానికి అసలు చెప్పలేము, అసలు సడన్గా రాత్రి 1:30 లేచిన అనమాట. లైట్గా వాన పడింది, ఆ టైంలో అమ్మ లేచింది. సో అప్పుడు నన్ను కూడా లేపింది అనమాట. సో ఆవులు బయట ఎక్కడే అన్నాను కదా. సో అందుకని చూస్తే అప్పటి నుంచి ఆవు కొద్దిగా ఆ వారికి ఈ వారికి ఆ వారికి వారికి తిరిగేదాన్ని పట్టుకుంది అనమాట. సో అప్పుడే అర్థమైపోయింది ఇది ఇంకా ఈరోజు ఈనేసేట్టుకుంది అనేసి అయితే అనుకున్నాను అనమాట. సో 2 గంటల నుంచి మేలుకొనే ఉన్నాం, నిద్రే రాలేదు మళ్ళీ. సో 2 గంటల నుంచి అది పడి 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 4:30 అయితే ఈనేసింది అనమాట దూడనైతే. ప్రస్తుతానికి అసలు అట్నో గట్ట ఈనేసింది దూడనైతే. కానీ ఒక చిన్న డిసప్పాయింట్ అనమాట. సో ప్యాయ దూడ వేస్తుంటే బాగుంది అనిపించింది నాకైతే ఆడది. సో ఇది మొగదే అన్నమాట, మగదూడ అయితే వేసింది అనమాట. సో అదొకటే చిన్న డిసప్పాయింట్ అయినా పర్లేదు, ఓకే ఏదైనా తీసుకుంటాం. సో దేవుడు ఇచ్చింది మనం ఏదైనా తీసుకోవాలన్నమాట, తప్పులేదు తప్పదు ఇంకా. సో ప్రస్తుతానికైతే దూడ అయితే ఫ్రీగానే బాగా నడుస్తుంది, బాగా పాలైతే తాగుతుంది అనమాట. ప్రస్తుతానికి 100 రూపాయలు కొద్దిగా తీసామన్నమాట. సో ఇంకా ఇదే అనమాట ఈరోజు వీడియో అయితే ఇదే అనుకుంటున్నాను. అయితే చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching, bye.